Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో కొబ్బరి కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. దీని పేరు కరెక్ట్గా చెప్పాలంటే rice coconut cake అని కూడా అనొచ్చు. చాలా హెల్దీ, చుక్క నెయ్యి కూడా అవసరం లేదనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రైస్ కేక్ అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ రైస్ కోకోనట్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి. ఇది మనకి బయట మార్కెట్లో, సూపర్ మార్కెట్లో దొరుకుతుంటుంది కదా, అదే బియ్యం పిండి. లేదంటే ఇంట్లో మరపట్టించుకున్న బియ్యం పిండి అయినా సరే వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకుని ఫస్ట్ నీళ్ళేమి వేయకోకుండా కొంచెం తడిపొడిగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు నీళ్ళని తీసుకుని కొద్ది కొద్దిగా పోసుకోండి. మొత్తం పట్టవు, నేను మీకు చూపిస్తాను ఎన్ని పడతాయి అని చెప్పి. సో ఇలా మధ్య మధ్యలో నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. మనకి కొంచెం థిక్గా ఉండే ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చేటట్లు కలుపుకోండి. కన్సిస్టెన్సీ ఇలా వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు పంచదార పొడి వేసుకోండి. పంచదార అయితే కరగడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా పొడి చేసుకుని వేసుకోండి, ఈజీగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇది మీకు టేబుల్ స్పూన్స్తో చెప్పాలంటే ఆరు టేబుల్ స్పూన్స్ వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేట్లు కలుపుకోండి. స్వీట్ అనేది బాగా ఎక్కువగా ఉండదు, కరెక్ట్గా ఉంటుంది. మీరు కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మరి కొద్దిగా ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. మనం ఈ పంచదార వేసి కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ కాస్త లూజ్ అవుతుంది, మీరు చూడొచ్చు, కాస్త పలచపడుతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు కొబ్బరి తురుము వేసుకోండి. ఇది ఫ్రెష్గా చేసుకున్న పచ్చి కొబ్బరి తురుము అనమాట. మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము లేదనుకోండి, ఎండు కొబ్బరి తురుము అయినా సరే వాడుకోవచ్చు. కానీ పచ్చి కొబ్బరి అయితే ఆ రా ఫ్లేవర్తో చాలా కమ్మగా ఉంటుందన్నమాట కేక్ అనేది. సో కన్సిస్టెన్సీ చూడండి, మిక్స్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని మరొకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ఇలా మనం ఎందులో అయితే ఈ కేకులు ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటారో దానికి తగ్గట్టుగా గిన్నెలు అనేవి తీసుకోండి. కాకపోతే గిన్నె సైజు పెరుగుతూ ఉండే కొద్దీ ఉడికే టైం కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు దానికి తగ్గట్లుగా సైజ్ అనేది తీసుకోండి. సో ఈరోజు అయితే నేను చిన్న కప్పుల్లో చేసేస్తున్నాను. ఫస్ట్ దీనికి నూనెను అప్లై చేసుకోండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ అయినా సరే అప్లై చేసుకోవచ్చు. ఇలా గిన్నెల్లోకి అప్లై చేసుకున్న తర్వాత వెంటనే ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని వేసుకోవాలి. కానీ బ్యాటర్ని వేసుకోకముందు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఈనో వేసుకోండి. ఈనో వేయడం వల్ల ఈ కేక్ అనేది చాలా స్పాంజీగా వస్తుంది. వేసి జస్ట్ ఒక్కసారి అలా కలిపేసుకోండి, ఎక్కువగా మిక్స్ చేయొద్దు. మీరు చూడొచ్చు చక్కగా మనకి పిండి కూడా చక్కగా ఉబ్బి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా గిన్నెలు, నూనె రాసి పెట్టేసుకుని అందులోకి మొత్తం ఫుల్గా వేయొద్దు, త్రీ బై ఫోర్త్ మాత్రమే వేసుకోండి. నిండుగా వేసారంటే మళ్ళీ పొంగిపోతుంది, కేక్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి త్రీ బై ఫోర్త్ వరకు ఇలా గిన్నెల్లోకి వేసేసుకోండి. నేను తీసుకున్న బ్యాటర్కి ఈ నాలుగు గిన్నెలు అనేవి కరెక్ట్గా సరిపోయాయి. అంటే ఇవి కొంచెం మీడియం సైజ్ గిన్నెలు అనమాట. మీరు కొంచెం చిన్న చిన్న కప్పుల్లో చిన్న చిన్న వాటిల్లో చేసుకునేట్లయితే ఒక ఆరేడు వరకు కూడా రావచ్చు. కొంచెం త్వరగా కూడా ఉడుకుతాయి అలా చిన్న వాటిల్లో చేసుకోవడం వల్ల. ఇలా బ్యాటర్ని గిన్నెలోకి వేసుకున్న తర్వాత జస్ట్ ఒక్కసారి అలా ట్యాప్ చేసేసి దీని మీద మీకు నచ్చితే కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, బాగుంటుంది. లేదంటే మనం తురుముకున్న కొబ్బరి ఉంటే కొద్దిగా అది కూడా వేసుకోవచ్చు పైన.
నేను ఈరోజు అయితే ఓన్లీ డ్రై ఫ్రూట్స్ మాత్రమే వేస్తున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని వెంటనే స్టవ్ మీద ఇలా ఒక కడాయిని కానీ గిన్నెని కానీ పెట్టుకోండి ఆవిరి మీద ఉడికించుకోవడానికి. నెక్స్ట్ ఇలా ఒక స్టాండ్ వేసి ఆ స్టాండ్ మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని నీళ్ళు కొంచెం బాగా మరగాలన్నమాట. అలా మరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గిన్నెలను అలా స్టాండ్ మీద పెట్టేసేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోండి. నేను మీకు మధ్యలో కూడా మూత తీసి చూపిస్తున్నాను ఎంత చక్కగా పొంగాయో. మీరు చూస్తే నిండుగా పోస్తే ఇంకా పైకి పొంగేసేసి కిందకి కారే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నిండుగా పోయకుండా త్రీ బై ఫోర్త్ మాత్రమే పిండి వేసుకోండి. సో చూసారు కదా, ఇక్కడ నేను మీకు ఫుల్గా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. ఏదైనా టూత్ పిక్ని కానీ లేదంటే చాకును కానీ సెంటర్లో గుచ్చి చూసారంటే ఎక్కడ పిండి అంటుకోకుండా పిండి పిండిగా లేకోకుండా బాగా వచ్చేసిందంటే మనకి ఉడికిపోయినట్లే. నాకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇలా ఉడకడానికి నాకు ఇరవై నిమిషాల పాటు పట్టింది. మీకు కొంచెం టైం ఎక్కువ పట్టొచ్చు, తక్కువ పట్టొచ్చు. అది మీరు పిండి ఎంత లేయర్లుగా వేసుకున్నారంటే ఎంత మందంగా వేసుకున్నారనే దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి అలా దాన్ని బట్టి చూసుకుని ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాసేపు చల్లారనివ్వండి. వేడి మీద తీయడానికి చాలా హాట్గా అనిపిస్తుంది. చేత్తో పట్టుకోగలిగేంత వేడున్నప్పుడు తీసేసేసి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చాకుని చుట్టూ ఎడ్జెస్ అనేవి తీసేసుకున్న తర్వాత జస్ట్ అలా మనం రివర్స్లోకి తిప్పి లైట్గా ట్యాప్ చేస్తే ఈజీగా గిన్నె నుండి ఊడొచ్చేస్తుంది. మీరు చూడొచ్చు ఎంత చక్కగా వచ్చిందో. చాలా సింపుల్ ఈ rice coconut cake ప్రిపేర్ చేసుకోవడం. కొబ్బరితో హెల్దీగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు లోపల ఒకటి ఏ విధంగా ఉడికింది అనేది కూడా చూపిస్తున్నాను. స్పాంజీగా ఎంత చక్కగా ఉడికిందో కదా, సాఫ్ట్గా చాలా బాగుందన్నమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టుంది. సో మీరు కూడా ఈ హెల్దీ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.